Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మేము వెళ్ళేది అద్దంకి నరసింహస్వామి టెంపుల్కి వెళ్తున్నామండి. మా వారికి నరసింహస్వామి టెంపుల్స్ అంటే చాలా ఇష్టము. అందుకనే ఆల్మోస్ట్ పెద్దవన్నీ కవర్ చేసేసాము. 1, 2 ఉన్నాయన్నమాట. అవి కాకుండా మన లోకల్గా ఉండే సౌత్ ఇండియన్లో లోకల్గా ఉండేటటువంటి నరసింహస్వామి టెంపుల్స్ లిస్ట్ ప్రిపేర్ చేసుకొని వాటిని కూడా కవర్ చేద్దామని అనుకున్నాము. వాటిల్లోనే నేను ఆల్రెడీ కొన్ని చేశాను. అవి ఆల్రెడీ డిఫరెంట్ ప్లేలిస్ట్లో నరసింహస్వామి టెంపుల్స్ అనే ప్లేలిస్ట్లో నేను పోస్ట్ చేసి ఉంచాను అనమాట. సో అందులో భాగంగానే అద్దంకి ప్రకాశం జిల్లాలో ఉంటుందండి. సో అక్కడ నరసింహస్వామి టెంపుల్కి వెళ్తున్నాము. చాలా పెద్దదని ఎక్స్పెక్ట్ చేసాము, చూసిస్తే చాలా చిన్నది. రెనోవేషన్ అది అవుతుంది. సో రండి మీకు కూడా చూపిస్తాను. స్వామివారు ఎలా ఉంటారు అనేటటువంటిది కూడా నేను మీకు డీటెయిల్గా ఈ వీడియోలో షేర్ చేస్తానండి. సో ఇదేనండి టెంపుల్ అయితేను. మెయిన్ రోడ్కి దగ్గరలోనే ఉంటుంది, అంటే రోడ్కి కొంచెం దగ్గరలోనే ఉంటుంది. నేను వీలుంటే లొకేషన్ కూడా ఇవ్వడానికి చూస్తాను. బట్ ప్రకాశం అద్దంకి నరసింహస్వామి టెంపుల్ అంటే తెలుస్తుంది. అక్కడ సింగరాయకొండ అని ఇంకోటి ఉందన్నమాట. దాని మీద జాతర జరుగుతుందంట ఇవాళ. అందుకని పంతులు గారు మేము 11:30కో 11కో వచ్చాము, అప్పటికే క్లోజ్ చేసేసారు. అక్కడ ఉన్నారమ్మా అని చెప్పారు. అండ్ టెంపుల్ అంతా కూడా మట్టిని లెవెల్ చేస్తున్నారు. స్వామివారి కోవిల కిందనుంది. సో కిందకి దిగి వెళ్ళ లోతుకుందనమాట. దాన్ని హైట్ పెంచి లెవెల్ చేస్తున్నారు. ఇదిగోండి స్వామివారు లోపల గుడిలో ఇలా ఉంటారు. నేను దూరం నుంచే చిన్న వీడియో క్లిప్ అనేది తీసాను అనమాట. మేము టెంపుల్ లోపలికి వెళ్ళడానికి అవ్వలేదు. పంతులు గారు వచ్చి పొద్దున్నే పూజ చేసేసుకొని నైవేద్యం అది పెట్టేసి అక్కడ దానికి వేరే టెంపుల్కి వెళ్ళారని చెప్పన్నారనమాట. సో ఇదంతా కూడా రెనోవేట్ జరుగుతున్నది. టెంపుల్ని అంతా కూడా లెవెల్ మెయింటైన్ చేస్తున్నారు. దాని తర్వాత పెయింటింగ్స్ అవన్నీ కూడా చేస్తున్నారు. నెక్స్ట్ ఇంక ఇక్కడ ఏమైనా జాతర లాంటివి చేస్తారేమో తెలీదు. అక్కడ ఉండే చుట్టుపక్కల వాళ్ళు నాకు పెద్దగా ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వలేదు. అందుకే నేను కూడా మీతో ఏం పెద్దగా షేర్ చేసుకోవట్లేదు అనమాట. ఇక్కడ సగం సున్నం వేశారు, పైన సగం వేయలేదు, అది కూడా తెలీదు. చుట్టూ ఎలా ఉందో అనేటటువంటిది కూడా నేను మీకు ఈ వీడియోలోనే చిన్నగా షేర్ చేశాను. ఒకసారి చూసేసేయండి టెంపుల్ చుట్టూ ఎలా ఉంటుంది అనేటటువంటిది. నేను ఇవన్నీ కూడా డిఫరెంట్ ప్లేలిస్ట్లోనే పోస్ట్ చేస్తున్నాను. అవి నరసింహస్వామి టెంపుల్స్ అని ఉంటాయి. మొత్తం మాకు ఒక 50 ఎన్నో వచ్చినట్టున్నాయి. సో అవన్నీ కూడా నేను ఈ ప్లేలిస్ట్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. సో మరి ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ అనేటటువంటిది చాలా వాల్యుబుల్ అండి. ఆ లైక్ వల్లనే నా ఈ వీడియో ఇంకొంతమందికి ముందు షేర్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు ఉంటాను. నమస్తే అండి.